నీ నోరు మారిందా? నీ ఊరు మారిందా? నీ పేరు మారిందా? నీ జీవితం మారిందా? మారలేదే. మారిపోతూ నువ్వు ఎంత స్తుతించినా, ఎన్ని ఆరాధించినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, ఇంత పైకి భక్తి చేసినా ప్రయోజనం లేదు కదా. ఆయన నిన్ను ఇష్టపడడు కదా. నీ ప్రార్థన ఇష్టపడడు, నీ కానుకను ఇష్టపడడు, నీ జీవితాన్ని ఇష్టపడడు, నీవు నీ సమస్తాన్ని ఇష్టపడడు కదా. ఆసీనుడుగా నీ ఇంట్లోకి, నీ హృదయంలోకి, నీ స్తుతిపైకి ఆయన ఆసీనుడుగా సింహాసనముగా ఉండదు కదా, రాడు కదా. ఇకనైనా మార్చుకుందాం. యాకోబు ఇశ్రాయేలుగా మార్పు చెంది, యాకోబు ఇశ్రాయేలుగా మార్పు చెంది ప్రభువా ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని చేత ఆశీర్వాదం పొందుకున్నాడు. ఆశీర్వాదం అంటే ఇక నీ పేరు ఇశ్రాయేలు అంటే అబద్ధమాడని ప్రజలని అర్థం, నిజమైన దేవుడు కలిగిన వారని అర్థం, మారు మనసు కలిగిన వారని అర్థం, పశ్చాత్తాపం కలిగిన వారని మారు మనసు, క్షమాపణ పొందుకున్న వారని, యేసయ్యను సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన రక్తములో కడగబడి రక్షణ పొంది ఆరాధనలో పాల్గొంటూ, బల్లాలో పాల్గొంటూ భయభక్తులుగా నడుచుకునే వారని, ఎడతెగక ప్రార్థన చేసేవారని అర్థం. మార్పు చెందిన ప్రజలను ఇశ్రాయేలీలు అంటే, అబద్ధం ఆడని ప్రజలను ఇశ్రాయేలీలు అంటే, ఇదిగో ప్రార్థించేవారని పట్టుదల కలిగిన ఇశ్రాయేలీలు అంటే, దేవుని చేత దీవించబడిన వారని ఇశ్రాయేలీలు అంటే, దేవుని ఆశీర్వాదం పొందుకున్న వారని ఇశ్రాయేలీలు అంటే తెలుసుకొని అలా మార్పు చెంది నేను స్తుతించినట్లు సాయం. నోటి నిండా నవ్వు కొలుచి, నోటి నిండా మా స్తుతి స్తుతి ఉంచు నాయన. చెడ్డ మాటలు తీసి అలా స్తుతించి నీ దీవెనలు పొందుకునే వారిగా, బలపడే వారిగా ఆయత్తపరచు. నీకు ఇష్టంగా బ్రతికే వారిగా ఆయత్తపరచమని, ప్రతి బలహీనతలు విడిపించమని, మీరు విడిపించినందుకే స్తోత్రాలు, ఇశ్రాయేలుగా మార్చినందుకే స్తోత్రాలు, నోటిని పరిశుద్ధపరిచినందుకే స్తోత్రాలు నాయన, మా హృదయాన్ని పరిశుద్ధపరిచినందుకే స్తోత్రం, నేను స్తుతించే వారిగా మమ్మల్ని బలపరుస్తున్నందుకే స్తోత్రం, స్తుతించడం మంచిదని మీరు సెలవిచ్చినందుకు వందనాలు. నీకు వందనాలు, సమయాన్ని బట్టి వందనాలు. యేసుక్రీస్తు గారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. చెబుదాం అందరూ ఆమేన్. బిగ్గరగా ఆమేన్.